అనుదినము రమణులతో ఇరవై ఐదో భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో ఇరవై ఒకటి నలభై ఆరు నాడు వ్రాసిన తమిళ పద్యాన్ని భగవాన్ కాపీ చేస్తూ ఉండగా బలరామరెడ్డి ఆ పద్యాన్ని తెలుగులో కూడా వ్రాయమని అడిగారు. భగవాన్ తెలుగులో వ్రాసి దీనిలో మార్చవలసింది ఏమన్నా ఉందా అని బలరామరెడ్డిని అడిగారు. నేను మరలా భగవాన్ను ఇలా అడిగాను, దేహము ఒకే చోట ఉన్నా కదులుతున్నా అది నస్వరమే అనడంలో ప్రయోజనం ఉన్నట్లు లేదే, ఆ తమిళ పద్యానికి అర్థమేమి? భగవాన్ ఆ మొదటి పంక్తిని ఒకే వాక్యంగా చదవకూడదు, మొదటి వాక్యం అర్ధపంక్తిలో పూర్తి అవుతుంది అన్నారు. ఆ పద్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి యథార్థమైన అనువాదం దేహం నశ్వరం అనగా నిజం కాదు. దేహం ఒకచోటనే ఉన్నా, కదులుతూ ఉన్నా, ప్రారబ్ధవశాత్తు అంటిపెట్టుకుని ఉన్నా, రాలిపోయినా ఆత్మజ్ఞుడైన సిద్ధుడు దానిని ఏమాత్రమూ గమనించడు. బాగా తాగి మత్తెక్కినవాడు తన దేహము మీద బట్టలు ఉన్నవో లేవో గమనించడు గదా. ఇరవై రెండు ఒకటి నలభై ఆరు ఉదయం పారాయణ పూర్తి కాగానే భగవాన్ తన తెలుగు పద్యాన్ని బలరామరెడ్డికి ఇచ్చి పద్యాన్ని ఇంకొంచెం సరిదిద్దగలమా అని అడిగారు. అందుకు బలరామరెడ్డి నేను చేయగల సూచనలు ఏముంటాయి అన్నారు. వెంటనే ఏమో నాకు తెలీదు, మీలాంటి వాళ్లనే అడగాలి గదా అంటూ ఆ పద్యాన్ని పుస్తకాల బీరువా అనగా రివాల్వింగ్ సెల్ఫ్లో ఉంచారు. ఇరవై మూడు ఒకటి నలభై ఆరు ఉన్నది నలుబది అనుబంధంలోని పదవ పద్యంలో సోహంను స్పష్టంగా అనుకోవలెనని మాకు బోధించలేదే అని డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్ గారిని అడిగారు. అందుకు భగవాన్ ఇలా వివరణ ఇచ్చారు. వేదాంతాన్నంతా దేహం, నాహం, కోహం, సోహం అన్న నాలుగు మాటల్లో కుదించవచ్చని అన్నారు. ఈ పద్యము అదే చెబుతున్నది. మొదటి రెండు పంక్తులలో దేహం నాహం ఎందుకయిందో అంటే నేను నా అహం ఎలా అయిందో వివరించబడింది. తర్వాత రెండు పంక్తులలో కోహం నేనెవరు అన్న విచారణను గురించి వివరింపబడి ఉంది. ఈ నేను ఎక్కడి నుంచి వస్తుందో వెదకి కనుక్కున్న వాని హృదయంలో సర్వవ్యాపకుడైన అరుణాచల పరమాత్మ నేనుగా అంటే సోహంగా ప్రకాశిస్తాడు. అప్పుడు అతడు అదే తానని లేక అతడే తానని తెలుసుకుంటాడు. ఈ సందర్భంలో భగవాన్ తాయుమానవర్ పద్యాన్ని, నమ్మాళ్వార్ పద్యాన్ని ఉదాహరించారు. వాటి సారం నాకేదో ప్రత్యేకత ఉందనుకుని నేను నాదని అంటూ ఉంటిని. ఈ నేను ఎవరని విచారించగా నీ ఒక్కడవే ఉన్నావని కనుక్కున్నాను.
ఇరవై నాలుగు ఒకటి నలభై ఆరు ఉదయం. పైన చెప్పిన రెండు పద్యాలతో పాటు తాయుమానవర్ యొక్క ఆనంద మానవరంలో ఏడవ పద్యంలోని రెండు పంక్తులను నాకోసం భగవాన్ ఉదాహరించారు. నేను నీవై నీవే మిగిలి ఉండగా నేను నశింపకుండా లోపల తెలుసుకునే నేనుగా మరియు తెలిసినవి తెలియనివి అయిన ఎన్నెన్నో విషయాల రూపంగా మారి తెలియబడే నేనుగా కొనసాగుతున్నాను. అనగా ద్రష్టగా దృశ్యముగా నేనే నిలిచి ఉన్నాను. ఇలాంటివే ఎన్నో ఉదాహరణలు ఆళ్వారుల పాటల్లో చూడవచ్చు అని భగవాన్ అన్నారు. డాక్టర్ ఎస్ రావు తిరువాయ్ మొళి అన్న పుస్తకాన్ని భగవాన్ చేతిలో నుండి తీసుకుంటూ, ఈ పుస్తకంలో వ్యాఖ్యానం కూడా ఉందే అన్నారు. నేను నాది అన్న స్వరము నీవే అని చెప్పే ఈ పద్యాన్ని గురించి విశిష్టాద్వైత వ్యాఖ్యాత నేను నాది అన్నదే దైవము అన్నంతగా దైవాన్ని చేరుకున్నాను అని చెప్పారు. డాక్టర్ ఎస్ రావు ఇలా అన్నారు: ఆత్మజ్ఞులలో భేదాభిప్రాయాలుండవు. వేర్వేరు మతశాఖల గురువులు ఆత్మజ్ఞులై ఉంటే పరస్పర అభిప్రాయాలను ఖండించి ఉండరు. కానీ వారి శిష్యులు వారి ఉపదేశాలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్లనే తరువాత కాలంలో ఈ చీలికలు కలహాలు కలిగాయి. డాక్టర్ ఎస్ రావు సేలంలో ఉండగా ఒక పెద్ద మనిషి నమ్మాళ్వారు పద్యాన్ని ఎక్కువగా చెబుతుండేవారు. ఆ పద్యంలో ఆళ్వారు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని శివునిగాను విష్ణువుగాను వర్ణించారు. ఇరవై ఐదు పదకొండు నలభై ఆరున భగవాన్ స్కందాశ్రమం వెళ్లిన విషయాన్ని గురించి తెలుగులో నాగమ్మ వ్రాసిన దానికి ఆమె అన్నగారు డిఎస్ శాస్త్రి ఆంగ్లంలో రాసిన అనువాదం ఈరోజు పోస్ట్లో వచ్చింది. దానిని విశ్వనాథ అయ్యర్ హాలులో చదివి వినిపించారు. వేద పాఠశాల పిల్లలు నాయకుడుగా నాలుగు కుందేళ్లు అన్న చిత్రపటాన్ని భగవానుకు చూపారు. పది పదిహేను నిమిషాలకు నేను హాలులోకి వచ్చినప్పుడు భగవాన్ నాతో, ఆ పటాన్ని చూశావా అన్నారు. లేదు అని నేను అనగానే ఆ పటాన్ని తెప్పించి నాకు చూపుతూ, మొదట నీవు ఆ నాలుగు కుందేళ్లను చూసి అవి నాలుగు కలిసి ఎలా గాంధీగా తయారయ్యాయో కనుక్కో అన్నారు. మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకు నేను ఆశ్రమంలోకి వచ్చేటప్పటికే డాక్టర్ ఎస్ రావు చెప్పిన పద్యం కోసం భగవాను వెదుకుతూ ఉంటే దొరికింది. తిరుపతిలో దేవుణ్ణి చూడగానే పేయ్ అళ్వార్ వ్రాసిన శ్లోకం తాళి సడయుం అన్న మాటతో మొదలవుతుంది. రాత్రి భగవాన్ పరిచారకుడు కృష్ణస్వామి తాను మహాత్మా గాంధీని చూడడానికి మద్రాసు వెళ్లి ఆదివారం తిరిగి వస్తానని భగవాన్తో అన్నారు. అందుకు భగవాన్, నీవు పోయి సర్వాధికారిని అడుగు, తర్వాత భగవాన్ వెళ్ళమన్నారు, నేను వెళ్ళాను అని అనగలవు అన్నారు. ఇంత జరిగినా కృష్ణస్వామి భగవాన్తో మాత్రం నేను వెళ్తున్నానని చెప్పి వెళ్ళాడు. ఇరవై ఐదు ఒకటి నలభై ఆరు లోకమ్మాళ్ తిరువాచకంలోని తిరుకళికుండ్రం పథకాన్ని పాడింది. మురగనారు అందులోని నా నున్నాదదోర్ నాణమేది సిగ్గుపడకుండా సిగ్గుపడడం అని ఉందే, దానికి అర్థమేమని భగవాన్ను అడిగారు. అందుకు భగవాన్ చింతిస్తూ చింతించకుండా, వెదుకుతూ వెదకకుండా అన్నట్లు అని చెబుతూ ఆలోచించకుండా, ఎలా ఆలోచించడం, ఎలా ఇంకో విధంగా చెప్పడానికి వీలులేకనే ఇలా పలు విధాలుగా చెప్పడం అన్నారు. మురగనారు అరవై నలుగురు యక్షుకులకు అష్టసిద్ధులను కలగచేశారని ఉందే, ఆ సందర్భమేమి అని భగవాన్ను అడిగారు. భగవాన్ నిశ్చయంగా చెప్పక బహుశా తిరువిళయాడల్ పురాణంలో ఏదో కథకు సంబంధించి ఉండవచ్చు అని అన్నారు. నేను వెళ్ళి సుబ్రహ్మణ్యం పిళ్ళై వ్యాఖ్యతో ఉన్న నా తిరువాచకం తెచ్చాను. అందులో నానున్నాదా అన్న పదానికి ఏ వివరమూ లేదు. ఆ తర్వాత భాగాన్ని గురించి ఉత్తర కోసమంగై కథలో ఉందని వ్రాసి ఉంది. భగవాన్ తిరువిళయాడల్ పురాణం తెప్పించి చూడగా అందులో కూడా ఆ కథ లేదు. ఆరుగురు యక్షుల గురించే అయినా ఆ కథ వేరే. మురుగనారు అన్నారు, ఈ ఉత్తర కోసమంగై కథ ఎక్కడా ముద్రించినట్లు లేదు. మాణిక్యవాచకర్ జీవితంలో ఉన్న ఎన్నో విశేషాలు, ఆయన పాడిన పాటలు, చెప్పిన మాటలు, వాని ద్వారా ఎన్నో విషయాలు తెలిసేవి. ఆ పుస్తకం దొరుకుతుందేమో కనుక్కోవాలి. రాత్రి పారాయణం తర్వాత విశ్వనాథ అయ్యర్తో భగవాన్, ఇక్కడ ఏ ఏ స్థలాలు చూశావు అని అడిగారు. అతను నమశివాయ గుహ, విరూపాక్ష గుహ, చూత గుహ, స్కందాశ్రమం చూసి వచ్చాము. బాగా వాలుగా ఉండిన స్కందాశ్రమం దారి ఈ కొత్త బాట వేయడం వల్ల ఏమాత్రం శ్రమ అనిపించకుండా తిరిగి రాగలిగాము అన్నారు. భగవాన్ ములైపాల్ తీర్థం నుంచి అడ్డదారిని వెళ్లారా అని అడుగగా వారు అవును, అలాగే వెళ్ళాం అన్నారు. భగవాన్ అప్పుడు ఆ స్థలాలు చూస్తే ఆ రోజుల్లో అన్ని బండలు, రాళ్ళు, ముళ్ళు నిండి ఉన్న స్థలాల్లో ఎలా బ్రతకగలిగామా అని ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఆ రోజుల్లో కూడా మేము శ్రమ లేకుండా హాయిగా ఉండేవాళ్ళం. ఏదీ అసౌకర్యంగా అనిపించలేదు. దీపాలే లేవు.
ఆ రాళ్ల పొదల్లో రాత్రుళ్ళు చీకట్లో కూడా నడిచి వెళ్లేవాళ్ళం. ఎవరో అన్నట్లు మా కళ్ళు దీపాలు కూడా కాళ్లల్లోనే ఉండేవి అన్నారు. నేను హాలు నుంచి బయటకు రాగానే కుమారి సునా దురాబ్జీ, ఆమె ఆమె తండ్రి రమణ భక్తులు, ఆశ్రమానికి తరచూ వస్తూ ఉండేవారు. విశ్వనాథ అయ్యర్ తనకు ఆ గుహలన్నీ చూపించారని చెప్పింది. నమస్తే అండి. ఒకసారి ఆ శ్రీ రమణ భగవాన్ గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ ఇరవై ఐదవ భాగం అనుదినము రమణులతో ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.